పిల్ల పిల్లలు వదిలేశారు, నా వ్యాపారాలు వదిలేశారు, నాకు ఏదో సర్వస్వం, నా రాజకీయం. ఒక్కసారి నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే చెయ్యాలని తప్ప వేరే కోరిక లేదు.
ఇప్పుడు కలుపు మొక్కలు ఏరిసిపోదాం, పర్వాలేదు. ఏమైనా కలుపు కలుపు మొక్కలు ఉంటే తీసేస్తాం, ఏముంది దానికి.
నమ్మిన నాయకత్వం, నమ్మిన పార్టీ నమ్ముకున్నాను. నేను తప్పు చేస్తే కొట్టు చంపు, నేను నేను వద్దన్ను. కానీ ఇంత అవమానం, ఇంత శిక్ష.
పర్లేదు, ఊరుకోండి.
ఎందుకు నాకు అంటారా? దేనికోసం చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్కుంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడు ఈయన నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు సత్యనారాయణ ఏడిది?
మనం సామాన్యులు మనమే కంగారు ఇబ్బంది.
దేనికో
మీరు బాధపడద్దు, మీరు ఉంటేనే ఉంటా, లేదంటే ఓ పోయినట్టే.
నాకెందుకు అది?
ఉంటే ఉంటది, లేదంటే వెళ్ళిపోయినట్టే. ఇంకా
నేను వ్యాపారం చేసుకున్నానా? డబ్బు సంపాదించుకున్నానా? పార్టీ వల్ల నేను పేదోడిని తప్ప, పార్టీ కోసం ఖర్చు పెట్టి పేదోడిని తప్ప, నేను పార్టీ కోసం కాకపోతే రాజకీయాలు రాకపోతే రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు అది ఉంటుందండి నా వ్యాపారం. అలాంటి వ్యాపారం నీతిని నిజాయితీ నమ్ముకున్నానండి.
సైకిల్ మంచి, చీరలు మంచి,
రామానాయుడికి టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి. కావాలి కావాలి.
దయచేసి అందరినీ నేను కోరుతున్నాను, ప్రతి గ్రామ దేనికోసం చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్కుంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడు ఈయన నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు సత్యనారాయణ ఏడిది?
మనం సామాన్యులు మనమే కంగారు మనిషి నచ్చ చేసుకుని ఏరద్దాం,
దేనికోసం అంటున్నాను?
ఊరుకోండి.
ఏ ఇబ్బంది లేదు.
మీరు బాధపడద్దు, మీరు ఉంటేనే ఉంటా, లేదంటే ఓ పోయినట్టు.